హనుమంతుల వారికి ఉన్నది. సీతారాములు కలిపినటువంటి వాడు. భక్తి టీవీ కూడా చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. బాధల్లోనూ ఆనందాన్ని కలిగిస్తుంది, బాధలు పోగొట్టేటటువంటి ప్రమాదాల్లోంచి కూడా మనం బయటపడేస్తూ ఉంటుంది. కరోనా లాంటి పరిస్థితుల్లోంచి కూడా మనకి బాధ తెలియకుండా ఒక గొప్ప సంస్కృతికి నాంది పలికింది. అదేంటంటే అదేంటంటే శ్లోక పారాయణం లాగా. అలాగే ఇప్పుడు రకరకాల కార్యక్రమాలతోటి మనందరిని నడిపిస్తాం. పండగలు వచ్చినా ఏది వచ్చినా మనకు భక్తి టీవీ అందించేటటువంటి గొప్ప సంస్కృతి. అటువంటి వాటిల్లో సీతారాముల కళ్యాణ సందర్భంగా ఈవేళ అమ్మవారు అడిగిన ప్రశ్నకు హనుమంతుల వారు రాముణ్ణి వర్ణిస్తున్నారన్నమాట. రాముణ్ణి వర్ణించడం ఎవరికీ సాధ్యం కాదు, ఆ హనుమంతుల వారికి, వాల్మీకి మహర్షికి. అడిగింది అమ్మ, చెప్పేది హనుమంతుల వారు. ఎంత గొప్పగా చెప్తాడో తెలుసుకుందాం. నా భర్తను ఎక్కడ చూసావు, ఎలా చూసావు, ఏ రకంగా చూసావు అని చెప్తే ఆ రాముడి యొక్క వర్ణనంతా కూడా ఎంతో గొప్పగా హనుమంతుల వారిని వర్ణిస్తున్నారు. ఎంత గొప్పగా వర్ణించారో తెలుసుకుంటూ కళ్యాణంలోకి ప్రవేశిద్దాం. ఓ హనుమ.